ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
Psycho Jagan Reddy పరిపాలన పట్ల విసుగు చెందిన ఆ పార్టీకి చెందిన వారు కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులు కావటం ఎంతో శుభసూచకమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. అన్ని వర్గాల ప్రజల ఆదరణ చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి స్పష్టమైన విజయ సంకేతాలు కనిపిస్తున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఒంగోలు నగరంలో పలువురు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరటంతో తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరుతుంది. కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీనియర్ నాయకుడు, కాపు ప్రముఖుడు కోలా ప్రభాకర్తో పాటు మరో నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి దామచర్ల జనార్దన్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా దామచర్ల ప్రసంగిస్తూ రాష్ట్రం మొత్తం అభివృద్ధిని కాంక్షిస్తున్నారని, అందుకే అధికార వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు మెచ్చిన పాలన తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమన్నారు. ఐదేళ్ల సైకో పాలనలో అన్ని వర్గాల ప్రజలు అవస్థలు పడ్డారని విమర్శించారు. మిత్రుడు, సహృదయుడు, సీనియర్ నాయకుడు కోలా ప్రభాకర్ తెలుగుదేశం పార్టీలోకి రావటం పట్ల తాను సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్లు జనార్దన్ అన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీకి భారీ మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని కోరారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కుమారుడు రాఘవరెడ్డి ప్రసంగిస్తూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందన్నారు. వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి నుంచి ఎంపీగా తన తండ్రి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని, అలాగే ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, పీడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ సీనియర్ నాయకులు ఈదర మోహన్ బాబు, నగర పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, janasena అధికార ప్రతినిధి జడా బాలనాగేంద్ర, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట రవికుమార్, పార్టీ నాయకులు కొమ్మూరి రవిచంద్ర, బెల్లం సత్యం, తాతా ప్రసాద్, పసుపులేటి సునీత, కార్పొరేటర్ చెన్నుపాటి వేణుగోపాల్, నాయకులు నాగిశెట్టి బ్రహ్మయ్య మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, ప్రభాకర్ స్నేహితులు, అభిమానులు హాజరయ్యారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
చాలా సంతోషం. ఈరోజు కోలా భాస్కర్ గారి, కోలా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అందరు చేరారు. రెండు రోజుల ముందు కలవడం జరిగింది. కూర్చొని మేమిద్దరం మాట్లాడుకున్నాం. మా మైండ్లో ఏమేమి ఉన్నాయి, మీరు ఎలా ఎలా పనిచేయాలి, ఎలా తీసుకెళ్తే మీరు పబ్లిక్లోకి మాకు బాగా స్పందన వస్తుందని చెప్పి కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇదే ఉత్సాహంతో ఇంకొక ఇరవై ఐదు రోజులు కష్టపడి ఎట్టైనా మే పదమూడవ తేదీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది. రెండు ఓట్లు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. ఎమ్మెల్యే మీకు జనార్దన్ గారు, ఎంపీ మా నాన్నగారు. ఈ రెండు ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి డెఫినెట్ గా జూన్ నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతున్నారు. దానికోసం మీరు కృషి చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది దొరుకుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే టోటల్ డెవలప్మెంట్ పార్టీ. ఏదన్నా డెవలప్మెంట్ జరిగింది అని అంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిందని మీకు అర్థమవుతుంది. ఇంకొక ముఖ్య విషయం, ఇక్కడ మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావాలంటే ఎన్డీఏ కూటమి అయిన tdp, tdp, బీజేపీ, janasena అయిన ఎన్డీఏ కూటమి నుంచి మీకు నిధులు కావాలంటే మీరు ఈ కూటమికి ఓటేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే అక్కడి నుంచి మీకు సెంట్రల్ సెంట్రల్ నుంచి ఫండ్స్ కావాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. State government plus central government రెండు కలిపి పనిచేస్తే అది డబుల్ ఇంజిన్ సర్కార్ అని అంటారు. సో దానికి మీకు కావాల్సిన నిధులన్నీ సెంట్రల్ నుంచి వస్తాయి. ఒంగోలు అనేది ఏదో ఒక రోజు మనం హైదరాబాద్ లేకపోతే ఒక బెంగళూరు, ఒక చెన్నై లెవెల్కి మనం ఎదగాలి అంటే అది ఈ రోజు మీరు చేసే మార్పును బట్టి ఉంటది. మీరు అదే పాత ఆలోచనలో పోయినారంటే ఇది అదే రకంగా ఒంగోలు ఉంటది. ఒంగోలు అనేది ముందుకు సాగదు. ముందుకు సాగాలని అంటే మీరు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారో అది ఈ రోజు మీరు ఓటేసే దాన్ని బట్టి ఉంటది. మీరు ఈ రోజు ఆ చేంజ్ తీసుకొస్తే ఆ చేంజ్ అనేది మేమందరం కలిసి పనిచేసి మీకు తీసుకొస్తాం. సో ఆ మీ చేతుల్లో ఉంది. ఈరోజు ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది. మీరు కష్టపడి మీరు ఎట్టయినా సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు, ఎమ్మెల్యే గారిది, ఎంపీ గారిది రెండు ఓట్లు మీరు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను.
అమరావతి మొదలుకొని ఇచ్చాపురం వరకు ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి నరకాసుర పాలన అంతమొందించడానికి ఒంగోలులో ఈరోజు మీకందరికీ తెలుసు, మాగుంట కుటుంబం అంటే, దామచర్ల కుటుంబం అంటే నీతికి నిజాయితీకి మచ్చలేనటువంటి ఈ రెండు కుటుంబాల్ని గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందని తెలియజేస్తూ, ఒంగోలులో మొట్టమొదటిగా సిమెంట్ రోడ్లు వేపించిన ఘనత మాగుంట సుబ్బరామిరెడ్డి కుటుంబానికి ఉందని తెలియజేస్తూ, అలాగే రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా శ్రీ దామచర్ల ఆంజనేయులు గారు ఉమ్మడి రాష్ట్రంలో నీతి నిజాయితీకి మారుపేరుగా ఉండి ఈ రాష్ట్రంలో భారతదేశంలో విపి సింగ్ కోట్ల విజయభాస్కర్ లాగా గర్వకారణంగా చెప్తున్న దామచర్ల ఆంజనేయులు గారి మనవడుగా ఒంగోలు అభివృద్ధి ప్రధానంగా గత ఐదు సంవత్సరంలో ఒంగోలు అంటే ఇలా ఉంటుంది, డెవలప్మెంట్ అంటే దానికి అర్థం దామచర్ల కాదు ఆంజనేయులు గారు తెలుసుకొని, మరీ ముఖ్యంగా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన వారిగా ఉండి ఈ రోజు నేను పొరపాట్లు చేస్తే మనశ్శాంతి ఉండదు, భగవంతుడు క్షమించడని మాగుంట దామచర్ల ఆంజ కుటుంబాల మధ్యలో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతూ భవిష్యత్తులో దామచర్ల జనార్దన్ గారిని మంచి హైట్స్ లో చూడాలని భగవంతుని కోరుకుంటూ దయచేసి జనార్దన్ గారు.
రాష్ట్రానికి దశ దిశ నిర్దేశం చూపిస్తామని ఇద్దరు యువ నాయకులు, ఒకరు పాదయాత్ర ద్వారా, ఒకరు వాళ్ళ యొక్క మాటల ద్వారా, అతని యొక్క వాక్చాతుర్యంతో నారా లోకేష్ అలానే పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారో వాళ్ళ స్ఫూర్తితో మీ యువకులంతా గట్టిగా పోరాడండి. మీకు అండగా దామచర్ల జనార్దన్ గారు ఉంటారు, మరో యువ నాయకుడు మాగుంట ఉంటాడు. అలానే పట్టణంలో తిరిగే మంచి శ్రీనివాసరావు కావచ్చు, కాబట్టి బెదిరించేవాడిదే రాజ్యం అయిద్దంట. ఈ ఒంగోలులో బెదిరించే వాళ్ళ రాజ్యం ఎవరిది? ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి వైసీపీ నాయకుడిది. ఈ చిన్న రౌడీకి పెద్ద రౌడీ చిత్తూరు జిల్లా నుంచి వచ్చాడు. అతను బయటికి కమలాసనం, పెద్ద కమలాసనం, లోపల చాలా దారుణంగా ఉంటాడు. అటువంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు మన ongole mla గారు గతంలో చేశాడు. అభివృద్ధికి మారుపేరైనటువంటి జనార్దన్ గారు వాళ్ళ యొక్క
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు సీనియర్ కాంగ్రెస్ అదేవిధంగా వైఎస్ఆర్ రాష్ట్ర కార్యదర్శి గారు కోలా ప్రభాకర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఇక్కడ వేదిక మీద ఉండే పెద్దలందరి తరఫున ఆయనకు ఒక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది కూడా ఆయన అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి గమనిస్తే ఈ ఐదేళ్ళు వైఎస్ఆర్ పాలనలో ఏ విధంగా ఉందనేది కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలు కూడా విసిగెత్తిపోయారు. ఈరోజు యువత కూడా ఎంతో చాలా మంది ఉన్నారు. యువతగా రోడ్డు మీద పడే పరిస్థితులు తీసుకొచ్చాడు ఈ జగన్ రెడ్డి. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా పోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కాపు నాయకులు మొత్తం ఒంగోలులో దాదాపు తొంభై పర్సెంట్ వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా రాఘవరెడ్డి గారు, మేము అందరం కలిసి నియోజకవర్గంలో సమన్వయంతో పోతాం. తప్పకుండా అందరినీ కూడా కూర్చొని ఎక్కడా కూడా ఎక్కువ మంది అయినప్పుడు చిన్న చిన్న గ్యాప్లు కూడా రాకుండా అందరినీ కూర్చొని ఒక కమిటీ లాగా వేసుకొని వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి పార్టీని పటిష్టం చేసే దాంట్లో మేము అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అనేది అభివృద్ధి. ఎందుకంటే అభివృద్ధి చేసేది ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరిగినాయి. అవి ఎవరిని అడిగినా కూడా మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి ఇంకా ఏ అయితే ఒంగోలులో ఉన్నాయో తప్పకుండా కూడా రేపు ప్రభుత్వం రాగానే అన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి కూడా మిగతా కూడా మేము కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా మేము కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ప్రభాకర్ గారు చాలా సీనియర్ నాయకులు. ఆయన ఎప్పుడు కూడా నేను మన వాళ్ళందరినీ కూడా అడిగాను, ఏ విధంగా ఉంటారు ఏది అంటే ఒక మంచి సబ్జెక్ట్ పెట్టుకొని పార్టీ కోసం ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేసేవాడు, ప్రజలు శ్రేయస్సు కోరేవాడు. అదేవిధంగా ఎప్పుడు ఒక మీటింగ్ అన్నా కూడా ఒక సబ్జెక్ట్ తోటి ఘంటాపథంగా మాట్లాడే వ్యక్తి మన ప్రభాకర్ గారు అని చెప్పి కూడా మన వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభాకర్ లాంటి వాళ్ళు వాళ్ళు ఒక సీనియర్ ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలోకి రావటం అంటే ఏ విధమైన ఇబ్బందులు పరిస్థితులు ఈరోజు ప్రజలు శ్రేయస్సు కోసం ఈరోజు ఆయన వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా మరోసారి మా శ్రీనివాస్ మన రాఘవరెడ్డి గారు మా అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కరడుగట్టిన కాంగ్రెస్ వాదినైన నేను కాంగ్రెస్ పార్టీలో అయితేనేమి, ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితేనేమి రాష్ట్ర కార్యదర్శులుగా, గతంలో విద్యార్థి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇరవై సంవత్సరములుగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ, మరోవైపు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస పాలనని అంది అంతమొందించడానికి మరీ ముఖ్యంగా కొన్ని కాలేజీలు తిరుగుతూ ఉంటే విద్యార్థులు గంజాయి మత్తులో తూలుతూ తమ భవిష్యత్తుని పాడు చేసుకునే విధంగా ఈ రాష్ట్ర పాలకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే మనసులో బాధ కలిగి ఒక సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, ఒక విద్యార్థి నాయకుడిగా నా మనస్సు కలిచివేసి ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశ భవిష్యత్తు మార్గదర్శకుడైనటువంటి నారా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని ప్రకాశం జిల్లాలో అభివృద్ధికి మారుపేరు, శాంతి కాముకులైనటువంటి మాగుంట కుటుంబీకులతో కలిసి, మరీ ముఖ్యంగా ఒంగోలులో నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు గారి మనవడైనటువంటి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో పనిచేసి ఒంగోలు అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకునే విధంగా ఒక అడుగేయాలని ముందుకు వేస్తూ గత వారం రోజులుగా ఒంగోలులో పర్యటిస్తూ వివిధ వర్గాల ప్రజల్ని కలుస్తూ ఉంటే వాళ్ళు చెప్తున్నటువంటి సాధక బాధకాలు వింటే ఒక్క పొరపాటు కన్నా రేపు చేస్తే జీవితకాలం పెనాల్టీ అనుభవించాల్సిందని వాళ్ళకి చెప్తూ మీ యొక్క ధన మాన ప్రాణాలకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు ఉండదు అని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాలను చూస్తూ ఉంటే గత ఇరవై ఏళ్ల కిందట బొంబాయిలో హర్షద్ మెహతా స్కామ్ అనేది ఒకటి ఉంది. ప్రపంచానికి తెలియజెప్పినటువంటి హర్షద్ మెహతా స్కామ్ తర్వాత ఒంగోలులో జరుగుతున్నటువంటి అరాచకాల్ని భారతదేశ స్థాయికి ఎక్కినటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారిని మరీ మరీ ప్రజలు గుర్తుంచుకుంటారని తెలియజేస్తూ, ఒంగోలులో ముఖ్యంగా ఇరవై వేల మెజారిటీతో దామచర్ల జనార్దన్ గారిని గెలిపిస్తారని తెలియజేస్తూ, ఒంగోలు పార్లమెంట్ సభ్యుడిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తన రికార్డు తనే బ్రేక్ చేస్తూ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మెజార్టీ పైన గెలుస్తాడని తెలియజేస్తూ, ఆయన ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు అసెంబ్లీ సభ్యులకి వెన్నుదన్నుగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మేమంతా గర్వకారణం అని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు చేసుకుంటూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి విశేషంగా స్పందించినటువంటి మధ్యతరగతి మనుషులైతేనేమి, మరీ ముఖ్యంగా యువత అయితేనేమి, సామాన్యులైతేనేమి, మహిళలైతేనేమి, నా ఆధ్వర్యంలో చెప్పిన మాట తప్పకుండా, మాట తిప్పకుండా వంద కుటుంబాలని, యాభై మంది విద్యార్థుల్ని ఈరోజు దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో, మాగుంట రాఘవరెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేర్చి ఈ నిమిషం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా, దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే అయ్యేదాకా, మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి చేత పార్లమెంట్ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసేదాకా విశ్రమించనని ఒక కాపు జాతి బిడ్డగా గర్వంగా తెలియజేస్తూ మీ అందరికి సెలవు తీసుకుంటా.